उत्तमं मन्ये।
तदैव महोदय।
అవిద్యానామంతః
అవిద్యానామంతః అవిద్యానామంతః
తిమిరమిహిర
తిమిరమిహిర తిమిరమిహిర
ద్వీపనగరీ
ద్వీపనగరీ ద్వీపనగరీ
జడానాం చైతన్య
జడానాం చైతన్య జడానాం చైతన్య
స్తబకమకరంద
తబకమకరంద తబకమకరంద
శృతిఝరీ
శృతిఝరీ శృతిఝరీ
దరిద్రాణాం
దరిద్రాణాం దరిద్రాణాం
చింతామణిగుణనికా
చింతామణిగుణనికా చింతామణిగుణనికా
జన్మజలధౌ
జన్మజలధౌ జన్మజలధౌ
నిమగ్నానాం దంష్ట్రా
నిమగ్నానాం దంష్ట్రా నిమగ్నానాం దంష్ట్రా
మురరిపువరాహస్య భవతి
మురరిపువరాహస్య భవతి మురరిపువరాహస్య భవతి.
బహుత్తమం మహోదయ, సమ్యక్ ఉక్తవాన్.
ధన్యవాదాలు మహోదయ.
చూడండి, పరమకరుణామూర్తి జగదుద్ధరణార్థం అవతరించినటువంటి శంకరాచార్య స్వామి వారు అమ్మవారిని కీర్తిస్తూ మూడో శ్లోకంలో ఈ విధంగా చెప్తున్నారు. నిన్న మొన్న మనం రెండో శ్లోకం ఒకటో శ్లోకం చెప్పుకున్నాం. చూడండి, అవిద్యానాం అజ్ఞానులైనటువంటి వారికి, విద్య నేర్చుకోనటువంటి వాళ్ళకి, అవిద్యలను నేర్చుకున్నటువంటి వాళ్ళకి, విద్య అంటే యా విద్యా సా విముక్తయే, ఏదైతే మనకి ఈ జన్మమరణ చక్రం నుండి విముక్తిని కలిగిస్తుందో అది మాత్రమే విద్య.
అది కాకుండా మనం ఏమి నేర్చుకున్నా కూడా అవి విద్యలు కావు. ఈ విద్యలో ఆరితేరారండి, ఆ విద్యలో ఆరితేరారండి అని చెప్తారు. అవన్నీ అవిద్యలు. అవిద్యానాం, అవిద్యలు నేర్చుకుంటే అజ్ఞానమే వస్తుంది. ఈ సంసార చక్రంలోనే తిరుగుతుంటాం. అంతస్తిమిర, ఎవరైతే అవిద్యలు నేర్చుకొని ఉంటారో వాళ్ళ అంతః లోపల తిమిరం, చీకటి ఉంటుంది. ఆ చీకటికి మొత్తం చీకటిగా ఉన్నప్పుడు ఏమవుతుందండి? సాయంకాలం అయింది, ఇప్పుడు చీకటి పడింది, పన్నెండు గంటల సమయం ఇలా చీకటి ఉంటుంది. తర్వాత ఏమైపోతుంది? మిహిర, సూర్యుడు ఉదయించడం ద్వారా వెలుతురు వస్తుంది. ఆ సూర్యుడు ఎక్కడ ఉదయిస్తాడు? ఉదయాచలము. ఉదయాచలం అనే ఒక పర్వతం ఉంది, అక్కడ ఉదయగిరి, అక్కడ సూర్యుడు ఉదయిస్తాడు. అక్కడ ఒక పెద్ద నగరం ఉంది, అదే మిహిర ద్వీప నగరి. మిహిరుడు అంటే సూర్యుడు. సూర్యుడు ఉదయించేటువంటి చోట ఉండే ఒక ద్వీపం ఉందే, ఒక పెద్ద నగరం ఉందే, అదైపోతుందట మన హృదయం. అంటే అవిద్యలో ఉన్న వాళ్ళ లోపల ఉన్న అజ్ఞానము అనే చీకటిని తొలగించేటువంటి సూర్యుడు అనే ద్వీప నగరము అమ్మవారు. ఇంకా ఎలాంటి వారు అమ్మవారు? జడానాం, జడులు, కదలలేని వారు. జీవ జడ అని రెండు పదార్థాలు ఉన్నాయి లోకంలో. జీవులు అంటే కదలిక కలవారు, చల అచల, చర అచర, చరాచర. సృష్టి ఇది, మనమందరం కదులుతాం. ప్రాణులు, పశువులు, పక్షులు, క్రిములు, కీటకాలు వాటికి కావలసిన చోటికి వెళ్ళి జీవనం చేస్తూ ఉంటాయి, కావలసిన చోటికి వెళ్ళి ఆహారం తెచ్చుకుంటాయి. కానీ రాళ్ళు, రప్పలు, బండలు, కొండలు, వృక్షాలు ఇవి కదలలేవు, అవి జడములు. అయితే అలాంటి జడ ప్రకృతి కలిగిన మానవులు కూడా ఉంటారు. వాళ్ళకి చైతన్యస్తబక, వాళ్ళకి చైతన్యాన్ని ఇచ్చేటువంటి శక్తి అమ్మవారు.
చైతన్యము జ్ఞానము. ఆయనకు మెళకు వచ్చిందండి అంటే జ్ఞానం వచ్చింది. అప్పటి వరకు జ్ఞానం లేకుండా పడి ఉన్నాడు. మెళకు వచ్చింది, జ్ఞానం వచ్చింది ఆయనకి, అన్నీ తెలుస్తూ ఉన్నాయి. జ్ఞానము అనే స్తబకం చేతిలో ఉండేటువంటి పూలగుత్తి అయితే, ఆ చేతిలో ఉన్నటువంటి పూలగుత్తిలో ఒక మకరందం ఉంటుంది కదా. మకరందం అంటే తేనె, అది పుష్పంలో మాత్రమే పుడుతుంది. స్తబక మకరంద శృతి జరి, ఆ చేతిలో పట్టుకున్న పూలగుత్తిలో ఉండే తేనె యొక్క జరీ జలపాతం లాగా అన్నమాట. పైనుంచి జలపాతం పడుతూ ఉంటే మనకి ఎంత ఆనందం కలుగుతుందో, అదే తేనె పడుతూ ఉంటే ఇంకెంత ఆనందం కలుగుతుందో చూడండి. నీళ్ళని చూస్తే మనం ఆనందపడిపోతాం. అలా జడులైనటువంటి వాళ్ళకి చేతిలో పట్టుకున్న పూలగుత్తిలో ఉండే మకరంద జరిలాంటిది అమ్మవారు. అటువంటి చైతన్యాన్ని ఇస్తుంది. దరిద్రాణాం చింతామణి గుణనిక, దరిద్రులైనటువంటి వాళ్ళకి లేమి కలిగి, అంటే లేమి ఉన్నటువంటి వాళ్ళకి, లేమి అంటే ఏమీ లేకపోవడం, అలాంటి వాళ్ళ వాళ్ళకి చింతామణి గుణనిక. చింతామణి అంటే అది ఒక అది ఒక రకమైనటువంటి మణి. మనకు తెలుసు శమంతకమణి. శమంతకమణి ప్రతిరోజు ఎనిమిది బారువుల బంగారాన్ని ప్రసవిస్తుంది. ఆ బంగారము అందరికీ ఉపయోగపడుతుంది. అలా చింతామణి కూడా ఒక వ్యక్తి యొక్క దారిద్ర్యాన్ని పోగొట్టగలిగే సంపదలను ఇస్తుంది. అటువంటి చింతామణి, అలాంటి చింతామణివమ్మ నీవు దరిద్రుల పాలిట. అవిద్యానాం అజ్ఞానులకు నీవు అజ్ఞానమనే చీకటిని పోగొట్టే సూర్యుడివి. జడులకు నీవు చైతన్యాన్ని ఇచ్చేటువంటి మకరంద జరివి నీవు. దరిద్రులకి దరిద్రాన్ని పోగొట్టేటువంటి చింతామణివి. జన్మజలధౌ నిమగ్నానాం, జన్మజలధౌ ఈ జన్మ అనేటువంటి సముద్రంలో నిమగ్నానాం మునిగిపోయినటువంటి వాళ్ళకి మురరిపు, మురుడు అనేటువంటి ఒక రాక్షసుడికి శత్రువైనటువంటి వరాహస్య వరాహస్వామి ఉన్నాడే, శ్రీమన్నారాయణుని యొక్క దశావతారాలలో ఒక అవతారమైనటువంటి వరాహావతారంలో ఏమి చేశాడు స్వామి? సముద్రములోకి మునిగిపోయి ఉన్నటువంటి భూమిని తన యొక్క మూపురంతో పైకెత్తాడు. తన యొక్క రెండు కోరలతో భూమిని ఇలా పెళ్ళగించి పైకెత్తాడు. ఆ మురరిపు వరాహస్య దంష్ట్రా, మురరిపు ఆ వరాహస్వామి యొక్క కోరలున్నాయే అవి నీ పాదరేణువులమ్మ. స్వామి ఏమంటున్నాడు? అమ్మా నీ పాదరేణువు. అమ్మవారి యొక్క పాదరేణువు ఏమి చేస్తుంది? అవిద్యలో ఉన్న వాళ్ళని విద్య వైపు నడిపిస్తుంది, అజ్ఞానంలో ఉన్న వాళ్ళని జ్ఞానం వైపు నడిపిస్తుంది, జడులని చైతన్యవంతులను చేస్తుంది, దరిద్రులని కుబేరులను చేస్తుంది. ఈ జన్మ జనన మరణ చక్రంలో ఈ భవసాగరంలో మునిగి ఉన్నటువంటి వాళ్ళని వరాహస్వామి కోరల్లాగా మారి పైకెత్తుతుంది. అమ్మవారి యొక్క పాద పద్మ పరాగాన్ని శంకరాచార్య స్వామి వారు ఎంత గొప్పగా వర్ణిస్తున్నారు చూడండి. ఇక్కడ మనకు లలితా సహస్రనామాల్లో అజాజైత్రి అజాజైత్రి తమోపహ అనేటువంటి పదాలు కనిపిస్తాయి. తమోపహ తమస్సును పోగొట్టునది. తమస్సు అంటే అజ్ఞానము, అజ్ఞానమనే చీకటిని పోగొట్టేటువంటిది. నఖధీదితి సంచన్న నిమజ్జన తమో గుణ. నఖదీదితి పాదారవిందాల యొక్క గోరు యొక్క కిరణములు, కాంతి. అమ్మవారి పాదారవిందానికి ఉండేటువంటి గోరు యొక్క కాంతి ఉంది కదా, ఆ కాంతి చేత నమస్కరిస్తున్న వాళ్ళందరి యొక్క అజ్ఞానము అనేటువంటి చీకటిని తొలగించునది. నఖ దీదితి సంచిన్న నిమజ్జన తమోగుణ. నమజ్జన నమజ్జన నమస్కారం చేస్తూ ఉన్నటువంటి వారి యొక్క తమోగుణ తమోగుణాన్ని హరించునది, సంచన్న పోగొట్టునది. భక్తహార్ద తమోభేద భానుమద్భావ సంతతి. ఇవన్నీ కూడా అజ్ఞానధ్వాంత దీపిక, జ్ఞానద, ఆత్మవిద్య, మహావిద్య, ఈ పేర్లన్నీ కూడా మనకి లలితా సహస్రనామంలో కనిపిస్తాయి. ఇవన్నీ కూడా అమ్మవారి యొక్క జ్ఞానస్వరూప విశేషాలని తెలుపుతాయి. చూడండి, జ్ఞానం అనేటువంటి ఒక్క విశేషాంశం అనేది లేకపోతే మనకి ఏ విషయమూ తెలియదు. సూర్యుడు అంటే ఎట్టా ఉంటాడు, ఆయన ఏం చేస్తాడు అనేది ఒక జ్ఞానం మనకు కలిగింది. ఇంకా మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. సూర్యుడి గురించి రెండు మూడు విషయాలే తెలుసు మనకి, అది జ్ఞానం. ఇంకా తెలుసుకోవాలి, ఇంకా తెలుసుకోవాలి. ఆ జ్ఞానాన్ని ఇచ్చేటువంటి జ్ఞానద, జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి పేరు. ఎక్కడుండేటువంటి అమ్మవారి పేరు జ్ఞాన ప్రసూనాంబ అండి? శ్రీకా
శ్రీకాళహస్తి అండి.
మీ శ్రీకాళహస్తినే కాబట్టి బాగా తెలుస్తుంటుంది. మీరు జ్ఞాన ప్రసూనాంబ పాదార విందాల దగ్గర నివసిస్తున్నారు
ఆం మహోదయ.
కాబట్టి జ్ఞాన ప్రసూన అంబ, జ్ఞానం అనేటువంటి కుసుమాలను అందజేసే తల్లి. కాబట్టి మనకి ఆ జ్ఞానం అనేది మనల్ని నడిపిస్తుంది, ఆ జ్ఞానం అనేది మనల్ని విడిపిస్తుంది. ఆ జ్ఞానం లేకపోతే అజ్ఞానం అనేది మనల్ని ఏడిపిస్తుంది. జ్ఞానం లేకుండా మనకు అజ్ఞానం అనేది ఉంది అని అంటే అది ఏం చేస్తుంది? జన్మ జన్మలకి మనల్ని ఏడిపిస్తూ ఉంటుంది. ఇలా అమ్మవారు జ్ఞాన ప్రదాత జ్ఞాన ప్రదాత్రి అయి మనకి, జ్ఞానదాత్రి అయి మనకి జ్ఞానాన్ని ఇచ్చి మనల్ని నడిపిస్తుంది అని చెప్పారు. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, ఒకటే పదం, ఒకటే నామం ఇది. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, మధ్యలో ఆపేది కూడా లేదు ఇక్కడ. మన సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అంటుంటారు, అట్లా అనకూడదు. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత అని చదవాలి, మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదు. మధ్యలో నిర్మగ్న అని దీర్ఘం లేదు.
సంసారము అనే పంకము బురద, సంసారమనే బురదలో నిమగ్న నిర్మగ్న ఇరుక్కుపోయి ఉన్నటువంటి వాళ్ళని సముద్ధరణ పైకి తీసుకొచ్చేటువంటి విషయంలో పండిత నైపుణ్యాలు కలిగినటువంటి తల్లి. మనం సంసారం అనేటువంటి బంధనాలలో బురదలో ఇరుక్కుపోయి ఉన్నాం మనం. ఇది చదివేటప్పుడు సంసార పంక నిర్మగ్న అంటే అర్థం ఏంటంటే అమ్మవారు ఇరుక్కుపోయింది అనే అర్థం వస్తుంది. కాబట్టి పదాల విరుపు అనేది అక్కడ అలా చేయకూడదు. జన్మ మృత్యుజరా తప్త జన విశ్రాంతిదాయిని, జన్మ మృత్యుజరా తప్త జన విశ్రాంతిదాయిని. ఇక్కడ కూడా అంతే, జన్మ మృత్యు, జన్మము జననము మరణం అనే రెండిటి మధ్యలో జర, మూడోది ముసలితనం అనేది ఒకటి. ముసలితనం అనేది చాలా కష్టకరమైనటువంటిది. అప్పటి వరకు పరిగెత్తిన వాళ్ళు అక్కడి నుంచి పరిగెత్తలేకపోతుంటారు. జర తప్త, అలాంటి జన్మ మృత్యువు ముసలితనము అనేటువంటి మూడిటి చేత తప్త పీడించబడుతున్నటువంటి మానవ జన మానవులను మానవులకు విశ్రాంతిదాయిని, విశ్రాంతిని ఇచ్చే తల్లి, కైవల్యమును కల్పించేటువంటి తల్లి నీవు. ఇటువంటివన్నీ కూడా మనకి ఈ శ్లోకంలో కనిపించినటువంటి పదాలు నిర్వాణ సుఖదాయిని, భవారణ్య కుఠారిక, ముక్తి నిలయ, ఇలాంటి పదాలన్నీ మనకి లలితా సహస్రనామంలో దర్శనమిస్తాయి. చూడండి, ఈ మూడవ శ్లోకం అవిద్యానామంతస్తమర్, ఈ శ్లోకాన్ని మనము వెయ్యి సార్లు చెప్పుకోవాలి, వెయ్యి సార్లు జపించాలి. తర్వాత దీన్ని స్మరించడం ద్వారా సకల విద్యలు సకల ఐశ్వర్యాలు మనకు లభిస్తాయి. ఐశ్వర్యాలు లభిస్తాయి, విద్యలు లభిస్తాయి, విముక్తి లభిస్తుంది. యాభై నాలుగు రోజులు అమ్మవారిని పూజిస్తూ ఈ శ్లోకాలని ఈ యాభై నాలుగు రోజులలో రెండు వేల సార్లు మనం జపం చేస్తే వాళ్ళు చక్కటి విద్యావేత్తలు అవుతారు, మంచి జ్ఞానాన్ని పొందుతారు, వేదవేత్తలు అవుతారు. ఇలా మనము ఈ మూడవ శ్లోకాన్ని నేర్చుకొని చక్కగా అమ్మవారి కృపకు పాత్రులమవుదాం.